బాల్య వివాహ ముక్తి భారత్ లో భాగంగా బుధవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కల్లూరు నందు అవగాహన కార్యక్రమం జరిగింది. నవయూత్ అసోసియేషన్ కోఆర్డినేటర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ బాల్య వివాహ నిర్మూలనకు బాల్య వివాహ ముక్తి భారత్ ను భారతదేశం అంతా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందని, ప్రతి గ్రామ పంచాయతీలు, పాఠశాలలో ఈ ప్రోగ్రాం నిర్వహించి బాల్య వివాహం లేని గ్రామంగా చేయాలని ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం సిడబ్ల్యూసీ చైర్పర్సన్ మాట్లాడుతూ బాల్య వివాహాలు గల కారణాలు, బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు, నష్టాల గురించి తెలిపారు. అనంతరం డిసిపిఓ శారద మాట్లాడుతూ బాల్య వివాహాలు జరుగుతున్నట్లు మీకు తెలిసినా చూసినా వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1098 100 112కి సమాచారం ఇవ్వాలని తెలిపారు.
రహిత భారతదేశంగా మనం తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామ స్థాయిలోన, జిల్లా స్థాయిలోన, మండల స్థాయిలోన ప్రతి ఒక్కరికి ఈ బాల్య వివాహాల వల్ల వచ్చే అనర్థాల గురించి వాళ్ళకి తెలిపి 2030 సంవత్సరంలో 2030 వరకు లోపల అసలు భారతదేశంలో మాట్లాడద్దండమ్మా, మాట్లాడద్దండి. భారతదేశంలో బాల్య వివాహం అనేది లేకుండా చేయాలనే ఉద్దేశం, సంకల్పంతో ఈరోజు భారతదేశం మొత్తం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని అనేది చేపట్టడం జరిగింది. ఇక్కడ ఏముంది అంటే 2030 కల్లా మన భారతదేశంలో అసలు బాల్య వివాహం అనేది జరగకూడదు. బాల్య వివాహం అంటే ఎన్ని సంవత్సరాలు లోపల జరిగితే బాల్య వివాహం అంటారు? బాలికలకు 18 ఇయర్స్, బాలులకి మీకు బాగా తెలుసు మాకంటే కూడా. కాబట్టి ఎక్కడ కూడా మన భారతదేశంలో బాల్య వివాహం అనేది జరగకూడదు. ఇది ఇప్పటి నుంచి చాలా సీరియస్గా వెళుతుంది. బాల్య వివాహం ఎక్కడ జరిగితే కూడా మీరందరూ కూడా మీకు తెలుసు, ఆల్రెడీ టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నాయి. 112 అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, 1098 అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి 100 అనే నెంబర్ ఉంది కదా. ఆ నంబర్లకు మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా జిల్లా స్థాయిలో పెద్ద యంత్రాంగమే ఉంది ఇక్కడ. బాల్య వివాహం ఆపి వాళ్ళని రక్షించి వారి పురోగతికి బాగు చేయడానికి కోసం, సంరక్షించి వాళ్ళ పురోగతి బాగు చేయడానికి కోసం ఒక టీమే ఉంది జిల్లా యంత్రాంగంలో. మీరు ఎక్కడైనా చేయొచ్చు, ఎంఆర్ఓ చేయొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ చేయొచ్చు, ఇందాక నేను చెప్పిన టోల్ ఫ్రీ నెంబర్ చెప్పొచ్చు, మాకు చెప్పొచ్చు, బాలల సంరక్షణ విభాగం ఇక్కడ ఉన్నది వాళ్ళకు కూడా తెలపచ్చు. ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలు జరగకుండా దానికోసం నేను, నువ్వు, ఇంకోరు ఇంకోరు కాదు, ప్రతి పౌరుడి బాధ్యత తీసుకోవాలా. బాధ్యత తీసుకొని బాల్య వివాహ రహిత భారతదేశంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున భారతదేశంలో ఈరోజు ఈ కార్యక్రమం అనేది చేపడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచి బాల్య వివాహాలకు బాల్య వివాహం జరగకుండా సహకరించి ప్రతి ఒక్కరు మీ వంతు కృషి చేసి దీని అంతా ఎప్పటికెప్పుడు ఏ ఇబ్బంది లేకుండా మీరు గ్రామస్థాయిలో మీరే కాదు, మీ ఫ్రెండ్స్, మీ తల్లిదండ్రులు, మీ గ్రామస్థాయిలో కూర్చున్నప్పుడు ఎక్కడైనా మీ పెద్దలు కూర్చున్నప్పుడు వాళ్ళకి బాల్య వివాహం చేయకూడదు. బాల్య వివాహం చేయడం వల్ల పిల్లలు చాలా అనారోగ్య పాలవుతున్నారు. వాళ్ళు గర్భం దాల్చి వాళ్ళ ప్రసవం టైంలో చనిపోవడం మరణం జరుగుతుంది. తల్లి చనిపోతుంది, పిల్ల చనిపోతుంది. కాబట్టి ఇది జరగకోకుండా కరెక్ట్ వయసు భారతదేశం ఎందుకు పెట్టింది వయసు? ఆ వయసు వస్తే పెళ్లి చేసిన తర్వాత ఏ ఇబ్బందులు ఉండవనే ఉద్దేశంతో పెట్టింది. ముందుగానే పెళ్లి చేయడం వలన ఇవన్నీ అనర్థాలు వస్తున్నాయి. ఈ అనర్థాలు రాకుండా భారతదేశంలో ఈవెన్ కోర్టులు కూడా, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వాళ్ళందరూ కూడా ఈ బాల్య వివాహాలు జరగకూడదని చెప్పి చాలా సీరియస్గా కంకణం కట్టుకున్నారు. దానికి తగ్గట్టు మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలిపి బాల్య వివాహం అనేది ఏ గ్రామంలో జరగకోకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ జరగకోకుండా చూస్తారని, మీ అందరూ దీనికి సహకరిస్తారని, ప్రతి ఒక్కరు సహకరించేలా మీరు చేస్తారని ఆశిస్తూ.
కొన్ని విషయాలు మీకు చెప్తా. వీళ్ళు చెప్పినవన్నీ మళ్ళీ రిపీట్ చేయను, ఎందుకంటే మీరందరు బాగా వినింటారనేసి నేను ఆశిస్తున్నాను. కాకపోతే ఇప్పుడు చెప్పినట్లుగా ఈ క్యాంపెయిన్ బాల వివాహ్ ముక్త్ భారత్, హిందీలో అయితే బాల వివాహ్ ముక్త్ భారత్, ఇంగ్లీష్లో అయితే చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్, తెలుగులో బాల్య వివాహ విముక్తి ఏమంటారు భారత్, విముక్తి భారత్ అని అనొచ్చు, లేదా బాల్య వివాహాలు రహిత భారత్ అని కూడా అనొచ్చు. సో ఈ మూడు పదాలు మీరు గుర్తుపెట్టుకొని, మీ అందరికీ తెలుసు 18 ఇయర్స్ తర్వాతనే మీరందరూ కూడా, బట్ అబ్బాయిలు అయితే 21 ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకోవాలి. ఈ చట్టాలు ఉన్నాయి, ఉన్నా కూడా మరి మీకు అవగాహన లోపమో అబ్బాయిలకి అవగాహన లోపమో తెలియదు, కానీ మా దగ్గర ప్రతి నెల 7 నుండి 10 మంది పిల్లల దాకా బాల్య వివాహాలు, అంటే కొంతమంది పెద్దలు చేస్తూ ఉన్నారు, కొంతమంది పిల్లలే ఆడపిల్లలు మగపిల్లలు అనుకొని వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకొని వస్తున్నారు. అదంతా లేకుండా చేయడానికే, అంటే దాని యొక్క అనర్థాలు ఏంటి ఆల్రెడీ చెప్పారు మీరు. చిన్నప్పుడు మన బాడీ అనేది ఒక మిషనే, ఇంకేంలా. చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసినట్లయితే ఏమవుతుందంటే, నేను ఇంకా గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు, మన యొక్క యూటిరస్, ఇంగ్లీష్లో విన్నారా, సైన్స్లో uterus it will not be developed completely. Develop అవ్వని దాంట్లో ఇంకొక బిడ్డ అక్కడ ఆకారం తీసుకోవాలంటే ఎట్లా పెరుగుతుంది? పెరగదు కదా. అందుకని అంత హ్యాండిక్యాప్ పిల్లలు పుడతారు. తర్వాత మీకు కూడా డేంజర్. అంటే మీకు అంటే మీకు కాదు, ఎవరైతే పెద్దవాళ్ళు చిన్నప్పుడే గర్భం దాలుస్తారో వాళ్ళకు కూడా డేంజర్. సో అవన్నీ లేకుండా మనం చాలా హెల్దీ భారత్, హెల్దీగా ఉండే భారత్ ఇవ్వాలంటే బాల్య వివాహాలు జరగకూడదు.
మాతా శిశు మరణాలు జరుగుతూ ఉంటాయి. అదే కాకుండా ఈ బాల్య వివాహానికి సహకరించిన వాళ్ళకు కూడా పనిష్మెంట్స్ చాలా తీవ్రంగా ఉన్నాయి. బెయిల్ కూడా ఉండదు, వితౌట్ బెయిల్ అన్నమాట. బెయిల్ లేని కఠిన కారాగార శిక్ష విధిస్తారు. 1,00,000 రూపాయల వరకు జరిమానా ఉంటుంది. 2 సంవత్సరాలు కఠిన జైలు శిక్ష ఉంటుంది. అంతేకాకుండా పనిష్మెంట్ వాళ్ళకి జరిమానా కూడా విధించబడుతుంది. ఎవరు ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళు పురోహితులైతే కానీ, బంధువులైతే కానీ, ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ, అబ్బాయి పేరెంట్స్తో సహా దీనికి పనిషబుల్ అన్నమాట. దీన్ని మనందరము గుర్తుపెట్టుకోవాలా. మన స్కూళ్ళల్లో ప్రతిసారి మన టీచర్స్ సార్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, మనకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల్లో మీటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ మీటింగ్స్లో కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. ఇంటికి వెళ్ళినప్పుడు గ్రామ స్థాయి కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. ఈ గ్రామ స్థాయి కమిటీల్లో కూడా ఈ బాల్య వివాహము ఇది ఒక దుష్ట పరిణామంగా ఎంచుకొని ప్రతి ఒక్క చోట కూడా మనం ఎక్కడెక్కడైతే మీటింగ్స్ కానీ ఎక్కడ వెళుతున్నారో మీరు అక్కడ మోటివేట్ చేయాలి. మనం చదువుకున్న పిల్లలం కదా, ఇంకా తెలియని ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బాల్య వివాహం జరగటం వల్ల కలిగే నష్టాలని మనము తెలియజేయాలి. తెలియజేస్తారా? తెలియచేయాలి. అంతేకాకుండా మనము చదువుతున్నామంటే మనం ఒక గోల్ ఏర్పరచుకునే ఉంటాం. మన ఆలోచనలో ఉంటుంది, నేను చదవగానే నేను ఈ గోల్ చేరుతాను, నాకంటూ ఒకటి. నువ్వేం చేయాలనుకుంటున్నావు? డాక్టర్. చూడండి, ఎమ్మటే చెప్పగానే డాక్టర్ కానీ, టీచర్ కానీ, లాయర్ కానీ, police, very good, IAS, collector, ఇట్లా మనకి ఆలోచనలు ఉన్నాయి. మనం ఎప్పుడు మన ఆలోచన అక్కడే ఉండాలా. మనం లెగవగానే మనం ఏం చేస్తున్నాము, discipline is the first priority. మనం ఎప్పుడైతే క్రమంగా ఉంటామో ఆ క్రమాన్ని ఏర్పరచుకున్నప్పుడు మనం చదువులో కూడా ముందుకెళ్తాం, అవునా కాదా? ఎప్పుడైతే అల్లరికి ముందు మనము ఫస్ట్ ప్లేస్ ఇచ్చాము అని అంటే మనం చదువులో వెనక ఉంటున్నాము అని అర్థం. అక్కడే మీ ఆలోచన చేయాలి. మనం ఎప్పుడైతే ఈ ఆలోచనలు కలిగి ఉంటామో మనం చదువులో కాదు అన్ని రంగాల్లో కూడా ముందుంటాము. మనం ఏ రంగాన్ని అయితే ఏర్పరచుకున్నామో దాని మీద మనం ఆలోచన మన కాన్సన్ట్రేట్ చేసాము అంటే తప్పకుండా మనం రీచ్ అవుతాం. I wish you all the best అందరికీ.